పల్లవి ఇంటికి వస్తుందన్నమాట. ఇక ఇంటికి రావడంతో ఇంట్లో ఏమో ఏమీ లైట్స్ ఆన్ చేసి ఉండవు. ఇదేంటి ఇల్లంతా చీకటి చీకటిగా ఉంది, ఎవరూ లేరా, లైట్స్ కూడా ఆన్ లేవు ఏంటి అని చెప్పి ఇక లోపలికి వస్తూ ఉంటుంది. ఇక లోపలికి రాగానే ఇక ఇల్లంతా కూడా డెకరేషన్ చేసి ఉంటుందన్నమాట, బెలూన్స్తోని మొత్తం అంతా బర్త్డే డెకరేషన్ లాగా. ఇక మెల్లగా లైట్ ఆన్ అవుతుంది. లైట్ ఆన్ అవగానే ఇక పల్లవి ముందు మోకాళ్ళ మీద ఫ్లవర్ పట్టుకొని ఇక కూర్చుని ఉంటాడు చరణ్. హ్యాపీ బర్త్డే పల్లవి అని చెప్పి విష్ చేస్తూ ఉంటాడు ఫ్లవర్ ఇచ్చి. పల్లవి చరణ్ ఇచ్చే ఫ్లవర్ తీసుకోబోతూ ఇక అక్కడ కింద అంతా కూడా ఫ్లవర్స్తో కూడా డెకరేషన్ చేస్తుంటుంది అనమాట. ఇక అలా ఫ్లవర్స్ మీద కాలు వేయడంతో స్లిప్ అయ్యి చరణ్ మీద పడబోతూ ఉంటుంది పల్లవి. ఇక పడబోతున్న పల్లవిని అలా పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఇటు చరణ్ అటు పల్లవి ఒకరినొకరు కళ్ళలోకి అలా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి వస్తుంది అక్షిత. హే చరణ్ అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక పల్లవిని వదిలేస్తాడనమాట. ఇక అది కాదు అక్షిత అని చెప్పి చరణ్ అలా చెప్పబోతూ ఉంటాడు. ఇక అక్షితకు మాత్రం చాలా కోపం చేస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఏమో నవ్వుకుంటూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏమవబోతుంది ఏంటనేది తెలుసుకుందాము.